కుంభంలోకి గ్రహాల రాకుమారుడు బుధుడి సంచార సమయంలో ఈ రాశుల వారిదే రాజ్యం. మకర రాశిలో సంచరిస్తున్న బుధుడు ఫిబ్రవరి 9 నుంచి కుంభంలో అడుగు పెడతాడు. ఫిబ్రవరి 28 వరకు ఇదే రాశిలో సంచరిస్తాడు. ఈ ప్రభావం ఏ రాశి వారిపై ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నవగ్రహాల్లో అత్యంత ఆలస్యంగా కదిలేది శని గ్రహం. అయితే అత్యంత తొందరగా రాశి పరివర్తన చెందే గ్రహాలు బుధుడు 3 వారాలు, 4 వారాలు, ఒక్కోసారి 2 వారాలకే రాశి మారిపోతుంటాడు. ఇక ఫిబ్రవరి 9 ఆదివారం సాయంత్రం 5:11 మకరం నుంచి కుంభంలోకి అడుగు పెడతాడు బుధుడు. ఇక నెలాఖరు వరకు ఇదే రాశిలో ఉంటాడు. గ్రహాల రాకుమారుడైన బుధుడు కమ్యూనికేషన్స్, ఇంటెలిజెన్స్, లాజిక్, మ్యాథమెటిక్స్ మరియు బిజినెస్ కి కారకుడు. మరి కుంభంలో బుధుడి ప్రభావం ఏ రాశిపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి చూసినట్టయితే మీ రాశి నుంచి 11వ స్థానంలో ఉండే బుధుడు మీకు అన్నింటా విజయాన్ని అందిస్తాడు. ఫిబ్రవరి నెలాఖరు వరకు మీరు ఏ పని ప్రారంభించినా ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తవుతుంది. ఇక ఉద్యోగం, వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితంలో ముఖ్యమైన మార్పులు కూడా వస్తాయి. తదుపరి వృషభ రాశి చూసినట్లయితే మీ రాశి నుంచి 10వ స్థానంలో సంచరిస్తున్న బుధుడు వృత్తి, ఉద్యోగాల్లో మంచి ఫలితాలనిస్తుంది. నూతన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి నిరీక్షణ కూడా ఫలిస్తుంది. ఉద్యోగ, వ్యాపార, వృత్తి, విద్య మీరున్న రంగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఇక మిథున రాశి. మీ రాశి నుంచి 9వ స్థానంలో ఉండే బుధుడు మీ సౌకర్యాలను మెరుగుపరుస్తాడు. ఇక వ్యాపారంలో వృద్ధి సాధించేలా సహకరిస్తాడు. మరియు ఈ సమయంలో సంతోషంగా కూడా ఉంటారు. ఇక తదుపరి కర్కటక రాశి. ఈ రాశిలో మీ రాశి నుంచి 8వ స్థానంలో ఉండే బుధుడు ఆకస్మిక ప్రయోజనాలను అందిస్తాడు. వృత్తి, ఉద్యోగాలలో ఉండే ఇబ్బందుల నుంచి గట్టెక్కలా సహకరిస్తాడు. తదుపరి సింహరాశి చూసుకున్నట్లయితే కుంభంలో బుధుడి సంచారం మీ రాశి నుంచి 7వ ఇంట ఉంటుంది. అంటే ఈ సమయంలో మీరు ఆర్థిక లాభం కూడా పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా లాభాలను ఆర్జిస్తారు. ఇక జీవిత భాగస్వామి కారణంగా సంతోషంగా ఉంటారు. తదుపరి కన్యారాశి పరిశీలిస్తే కన్యారాశి నుంచి 6వ ఇంట సంచరిస్తుంది బుధుడు. అయితే ఈ సమయంలో మీరు అదృష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్ లా మారుతారు. వ్యక్తిగత జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక తదుపరి తులారాశి చూసుకుంటే కుంభంలో బుధుడి సంచారం అంటే తులా నుంచి 5వ స్థానంలో ఉంటుంది. ఈ సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధిస్తారు. మీలో ఆత్మవిశ్వాసం కూడా మెరుగుపడుతుంది. ఇక ఈ సమయంలో డబ్బులు కూడా ఆదా చేస్తారు. తదుపరి vrischika rashi చూసుకున్నట్లయితే నాలుగో ఇంట బుధుడి సంచారం మీ జీవితంలో కొన్ని సమస్యలను తీసుకొస్తుంది. మీ కుటుంబంలో సమస్యలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంకో ఉద్యోగులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ధనస్సు రాశి చూసుకున్నట్లయితే కుంభంలో బుధుడి సంచారం మీ రాశి నుంచి మూడో స్థానంలో ఉంటుంది. ఈ సమయంలో మీ కెరియర్లో వృద్ధి ఉంటుంది. వ్యాపారాలు మంచి లాభాలు ఆర్జిస్తారు. ఇక ఆర్థిక వృద్ధి కూడా ఉంటుంది. తదుపరి మకర రాశి. మీ రాశి నుంచి రెండో స్థానంలో బుధుడి సంచారం మీ మాట తీరులో మాధుర్యం నింపుతుంది. ఇంట బయట మీకు గౌరవం కూడా పెరుగుతుంది. స్నేహితులు, సన్నిహితులు మీతో సంతోషంగా ఉంటారు. వ్యాపారం, ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయి. తదుపరి కుంభరాశి. ఇక ఈ రాశిలో బుధుడి సంచారం ఉండటం వలన ఫిబ్రవరి నెలాఖరు వరకు మీరు ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. కెరియర్లో లక్ష్యాలు సాధించేందుకు మీరు వేసే అడుగులు సక్సెస్ అవుతాయి. పూర్వీకుల ఆస్తి నుంచి మంచి ప్రయోజనాన్ని పొందుతారు. తదుపరి మీనరాశి. మీ రాశి నుంచి 12వ స్థానంలో బుధుడి సంచారం మీకు సకల సౌకర్యాలు విజయాన్ని అందిస్తుంది. ఫిబ్రవరి ఆఖరు వరకు మీరు ప్రారంభించిన ఏ పనైనా సక్సెస్ఫుల్ గా పూర్తవుతుంది.